చెప్పనే లేదు. ఈ ఫిలింలో మీకు ఏ టైంలో ఎక్కువ భయం ఎప్పుడు వేసింది? ఏ సిచ్యువేషన్లో? అంటే ఏదైనా స్టంట్ చేస్తున్నప్పుడు ఏమైనా భయం వేసిందా ఈ గోపాల గోపాలలో?
ఏ సినిమా? ఈ సినిమాలో స్టంట్స్ కంటే భయంకరంగా ఉన్నాయి కదా, విశ్వరూపం అని భయం వేస్తుంది.
దాంతోనే భయపెట్టేశారు.
దాని గురించి ఇప్పుడు 3 సార్లు మాట్లాడుకున్నాం.
అంటే భగవంతులు అంటే అంటే నాకు తెలియదు, అంటే మనకి చిన్నప్పటి నుంచి పౌరాణిక సినిమాలు చూసి చూసి మనకి అంటే నాకే నమ్మకం కలగదు నేను కృష్ణుడి క్యారెక్టర్ అంటే. సో నేను కృష్ణుడి క్యారెక్టర్ కాదు ఇంకోటి ఎవడో క్యారెక్టర్ అని చెప్పి నేను నన్ను నేను చెప్పుకొని చేయడం, అందుకనే కదా భయపడే కదా వెళ్ళిపోయానని చెప్పాను మొన్న ఇందాక. ఆ రోజు shooting
But it's actually not an easy thing to do అండి.
యాక్చువల్ భయంతో వెళ్ళిపోయాను. యాక్చువల్ భయంతో వెళ్ళిపోయాను.
భయంతో.
అంటే నాకు ఈ అరచేతులు చెమటలు పట్టినాయి. అప్పుడు చెప్తేనేమో ఆ రోజు షూటింగ్ డబ్బులు వేస్ట్ అవుతాయి. తర్వాత నేను చెప్పాను, నేను మీరు నాకు డబ్బులు ఎక్కువ ఇవ్వకండి, నాకు ఈ ఒక్కరోజు ఖర్చు, కానీ చేయాలని నాకు భయం వేస్తుంది, నాకు నిజంగా భయపడి వెళ్ళిపోయాను.
ఆ scene was also very important, where he actually shows himself. అవతారం చూపించే సీన్ అది. So whenever he felt he was not 100% into it, ఆయన చేయరు.
చేయరు. సో ఆ కీ చైన్ విష్ణు యాక్చువల్లీ చక్రం అది మన శ్రీకృష్ణుడి చేతిలో, అది డిఫరెంట్గా ఇక్కడ కీ చైన్ పెట్టారు. అండ్ లాస్ట్లో కూడా ఎంత బాగుందంటే ఆ సీన్, ఆ కీ చైన్ మీరు మాయమైపోతారు, ఆ కీ చైన్ అక్కడే పడి ఉంటుంది. వెంకటేష్ గారు తీసుకొని జోబులో వేసుకున్నప్పుడు అప్పుడు ఒక డైలాగ్ అంటారు మీరు, ఏంటి ఇది కాదు నువ్వు నీలాగే ఉండు అని అంటారు కదా. సో అంటే ఈ ఇలా ఇది చేసేటప్పుడు సీన్స్ అది ఆడియన్స్కి మీరు ఉద్దేశంలో పెట్టుకొని చేస్తుంటారు ఎలా అండి జనాలకి?
ఆయన ఇవన్నీ రాయించిన వ్యక్తి, ఆయన కన్సీవ్ చేసిన వ్యక్తి ఆయన.
ఓకే.
చాలా మంచి సినిమా రాబోతుంది అని ఒక ఇది అనిపించింది. అంటే ఇవన్నీ దాని వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంటే నువ్వు అంటే నిన్ను నువ్వు నమ్ముకు, అంతేగాని బయట నిన్ను దాటి ఏది నమ్మద్దు. ఆ స్థాయి అంతా నీ లోపల ఉంది కానీ అది బయట లేదు, అది వస్తువులో లేదు, దీంట్లో లేదు. ఈ వస్తువు క్రియేట్ చేసింది కూడా మనిషే, అది వాడి లోపల నుంచి వచ్చింది ఆలోచన. సో దాన్ని నమ్ము తప్ప నువ్వు బయట ఉన్నదాన్ని నమ్మకు అని చెప్పే ఉద్దేశం కీ చైన్ అనేది.
ఈ సినిమాలో స్పెషల్గా ఒక సాంగ్, అన్నీ మనం real లైఫ్లో అన్ని మూఢనమ్మకాలు అవన్నీ ఉంటాయి కదా.
Can I take it?
ఇప్పుడు కార్లో కానీ ఫోర్ వీలర్స్లో ఇన్ని సామాన్లు ఉన్నా కానీ ఒక నిమ్మకాయ పైన నమ్ముతారు, మనం పిల్లి అడ్డొచ్చిందనేసి వెనకాడతాం,
అవును, ఓ పిల్ల వచ్చిందంటే అడ్డం వచ్చిందంటే.
మంచి పాట అది.
మంగళవారం మంగళం అంటారు కానీ అది నమ్మరు, శనివారంలో శని ఉన్నా ఇది నమ్మేస్తారు. సో ఇది నిజంగా మీరు ఫాలో అవుతారండి ఇవన్నీ?
శుభం అంటారు.
ఇది అది నిజం నమ్ముతారా నమ్మరా?
నమ్మకం ఉండాలి కానీ అది మూఢనమ్మకం వెళ్ళి అంటే అడుగు తీసి అడుగు పెట్టాలి కానీ భయం వేసే అంత నమ్మకం నాకు ఇష్టం లేదు. అసలు.
ఇంకో మాట అండి, అభిమానులు అన్నారు కాబట్టి ఇంతమంది అభిమానుల్ని మీరు సంపాదించుకున్న మీరు ఒక పాత్ర చేసేటప్పుడు ఆ పాత్ర మీద మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటారు?
అంటే నాకు ఒక పరిమితులు ఉంటాయి. అంటే నేను సినిమాలో చూపించే కంప్లీట్ నేనా అంటే చెప్పలేను, నేను కాకపోవచ్చు, కొంత అయితే ఉంటుంది దాంట్లో ఉంటుంది.
అవును,
అంటే ఇప్పుడు మనకి విలన్ పాత్రలు చేసిన వాళ్ళంతా నిజంగా నిజ జీవితంలో చెడ్డోళ్ళా కాదు కదా.
కాదు,
అలాగే హీరో పాత్రలు చేసిన తర్వాత అందరూ ఎగ్జాక్ట్ హీరో క్వాలిటీస్ ఉంటాయి. It's mix and match. ఎవరి ప్రొఫెషన్ దాని ప్రకారం తీసుకుంటారు. కానీ దానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అన్న పదం పెడితే జస్ట్ అంటే ఇది నాకని వర్తించి చెప్పట్లేదు, they are doing the profession. అంటే ఒక కెమెరామెన్ తన జాబ్ ఎలా చేస్తారో, సో యాక్టర్ చేసేది వేరు, వాళ్ళ నిజ జీవితం వేరు. అది ఆ రెండు దగ్గరగా ఉండడం చాలా చాలా తక్కువ సార్లు ఉంటుంది. ఇప్పుడు నేను కూడా ఈ క్యారెక్టర్ చేశానంటే నాకు తెలిసింది ఏదో నేను చేశాను, కానీ నాకు అది ఆ భగవంతుడి తాలూకు నాకు ఆపాదిస్తే అది నేను అనుకున్నా కానీ తప్పు చేసినాను అవుతుంది. సో నేను అట్లా అనుకోను. సో సినిమా వేరు, నిజ జీవితం వేరు.
Okay, so yeah,
But somewhere the message went. People are happy about it. So many things that he said in the film were
చాలా కనెక్ట్ అయ్యారు.
అవును,
accepted very well.
Yes yes.
And ఆయన చెప్తే వింటారు. It's got that aura.
Correct అండి. అందుకే ఇప్పుడు సమర్థవంతులందరూ ఇంట్లో కూర్చుంటే అసమర్థవంతులు రాజ్యం వెళ్తారనే మాట ఆయన చెప్తే people will come forward to do something good. So
First time Suresh ప్రొడక్షన్స్లో work చేస్తున్నారు మీరు, ఎలా ఉండింది సార్ ఎక్స్పీరియన్స్? <laughs> అదే ప్రెస్టీజియస్ బ్యానర్. యాక్చువల్లీ మీరు ఒక స్టార్ హీరో, అదొక మంచి ప్రెస్టీజియస్ బ్యానర్.
లేదు అంటే అంటే నేను అంటే మొన్న కూడా అంటే నాకు లాస్ట్ ఒక 7 years నేను ఆల్మోస్ట్ వాళ్ళ స్టూడియోలోనే ఎక్కువ ఉండాను. పోస్ట్ ప్రొడక్షన్ ఫ్రమ్ తొలి ప్రేమ నుంచి ఆల్మోస్ట్ జానీ వరకు గుడుంబా శంకర్ దాకా అక్కడే ఉన్నాను. So I nice rapport with Suresh గారు.
ఇన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేయలేదు, మరి సడన్గా ఈ సినిమాకి ఎలా సార్ అది ఎలా?
కుదిరిందండి అంతే. నన్ను నిజంగా ప్లాన్ చేయాలి అంటే నన్ను చాలాసార్లు రామానాయుడు గారు అడిగేవారు, ఏ నువ్వు నాకు సినిమా చేయవా నువ్వు నాకు చేద్దాం అనేది ఉండేది.
ఓకే
కానీ ఇప్పుడు అంటే వాళ్ళు ఇప్పుడు నాకు కథ తీసుకురాలేదు, నేను ఎప్పుడు దానికి పెద్ద ఆలోచించలేదు, అంతే ఇప్పుడు జరిగింది.
ఓకే, సో ఆడియో రిలీజ్లో మీరు అంటే బేసిక్గా వెయిట్ చేస్తూ ఉంటారు, మీరు ఏదైనా అవకాశం ఇస్తే అది గ్రాప్ చేసుకోవడానికి. అలాంటిది అనూప్ రూబెన్స్ గారికి నా నెక్స్ట్ ఫిలింలో నీకే చేస్తాను అన్నారు మీరు, అంటే ఏ ధైర్యంతో?
అంటే అంటే నేనేం చూస్తానంటే ఆయన అనూప్లో great beauty and good quality ఏంటంటే ఒక పాట బాగాలేదంటే దాన్ని అంటే తపన పడ్డాడు తను. అంటే బాగా వచ్చేవరకు అంటే ఎప్పుడు సపోజ్ నాకు ఈ పాట అంత అనుకున్నట్టుగా అంత లేదు అని చెప్పి అంటే చాలాసార్లు కొన్నిసార్లు అంటే మన ఫైనల్ సాంగ్ వచ్చే వరకు ముందు చాలా జరుగుతూ ఉంటాయి కదా, ఆయన అలసిపోకుండా లేదంటే బాగుంటుందని కన్విన్స్ చేయకుండా సో మనకు నచ్చే వరకు నెంబర్ ఆఫ్ చేసుకుని నాకు ఆ గుణం నచ్చింది. అంటే చెయ్యాలని తపన ఉన్నాడు సక్సెస్ వచ్చి తీరుతుంది. సో నాకు అనూప్లో ఆ క్రియేటివ్ ఎబిలిటీ కూడా పెరుగుతుంది. సో నాకు అనూప్లో ఆ గుణాన్ని చూసి నాకు నచ్చింది.
ఓకే
తపన పడ్డాడు, కష్టపడగలడు, ఎన్ని వేరియేషన్స్ అయినా చేయడానికి ముందు ఆసక్తి చూపిస్తున్నాడు. అది నాకు నెక్స్ట్ సినిమా ఇవ్వడానికి.
ఓకే.
సో నెక్స్ట్ సినిమా ఏంటి మరి, ఏం చేస్తున్నారు? గబ్బర్ సింగ్ 2 అని మేము విన్నాము, అదొక్కటే తెలుసు.
గబ్బర్ సింగ్ ఇంకా ఇంకో 2 ఫిల్మ్స్ ప్లాన్ చేశాను.
ఇంకేం ప్లాన్ చేస్తున్నారు? అంటే ఒక మంచి తొలి ప్రేమ లాంటి ఫిలిం కోసం ఎదురు చూస్తున్నాము, ఒక లవర్ బాయ్, ఒక మంచి రొమాంటిక్ ఫిలిం. సో కళ్యాణ్ గారిని మేము అలా చూడొచ్చా మళ్ళీ?
అండ్ నేను బేసిక్ మేము లుకింగ్ ఫర్ మోర్ ఎంటర్టైనర్స్. అది దాంట్లో అది లవ్ స్టోరీ ఉంటుంది అంటే ఉంటుందో నాకు తెలియదు, ఎలా షేప్ అవుద్దో.
Okay,
But I'm looking for family entertainers అంత.
family entertainment. Okay, so మళ్ళీ మల్టీ స్టార్ ఒకవేళ ఛాన్స్ ఉన్నా చేస్తారు.
అంటే దానికోసం ప్రయత్నం చేయను కానీ వస్తే చేస్తాను.
ఇప్పుడు వెంకటేష్ గారు మీరు పర్ఫెక్ట్, అసలు అన్న తమ్ముళ్ళగా బాగున్నారు, చూడగానే భలే ఉన్నారు పేరు.
అంటే మెయిన్ మనకి అంటే మనకి అంటే మేజర్గా మనకి చేయాలంటే అంటే మనకి ఇంకా అంత మంచి వాతావరణం అయితే లేదు.
ఓకే,
అంటే అది వెంకటేష్ గారి నుంచి వచ్చి అంటే స్టార్డమ్ అంటే మల్టీ స్టార్స్ రావాలంటే ముందు ఫ్లెక్సిబుల్గా ఉండే వాతావరణం ఉంటే తప్ప ఉండదు. అలాంటి వాతావరణం క్రియేట్ చేయాలంటే అది మెయిన్ హీరోస్ నుంచే రావాలి. అది ఆ ట్రెండ్ ఆయన వెంకటేష్ గారికి క్రెడిట్ ఇవ్వాలి స్టార్ట్ చేయడానికి.
మీతో ఎంతసేపు ఉన్నా అసలు మాకు అసలు టైం తెలియట్లేదు, ఇంకా మాట్లాడుతూనే ఉండాలని ఉంది.
అలా మాట్లాడుతూ అలా మిమ్మల్ని ఎంగేజ్లో పెట్టాలి, పంపించకుండా పెట్టాలి అనిపిస్తుంది. బట్ ఇంకా మీరు వెళ్ళిపోండి అనే వరకు అయితే చాలమ్మా అనేసి.
మేము ఉన్నాము,
సో సంక్రాంతి మీరు కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా మిమ్మల్ని మేము ఇష్టం లేకపోయినా వదిలేస్తాం.
Thank you. నా సంక్రాంతి అయిపోయింది.
మేమైతే ఇక్కడికి వచ్చాము, అదృష్టం బాగుంది. చాలా మంది వెయిట్ చేస్తారు.
అందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.